హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి తాడిగడప డొంక రోడ్లో వచ్చిన డబుల్ బెడ్రూమ్ FLAT అయితే చూస్తున్నాం. ఈ FLAT వచ్చేసేసరికి బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగిందండి. రేట్ వచ్చేసరికి 23 లక్షల రూపాయల ప్రపోజల్ రేట్ అయితే బ్యాంక్ వాళ్ళు అయితే చెప్తున్నారు. టోటల్ SFT వచ్చేసరికి 1050 SFT వస్తుందండి. ప్లింత్ ఏరియా అయితే 850 విత్ Car Parking. Second ఫ్లోర్లో పడమర ఫేసింగ్లో విత్ కార్ పార్కింగ్తో మనకి డబుల్ బెడ్రూమ్ FLAT అయితే మనకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా సేల్కి రావడం అయితే జరిగింది. తాడిగడప డొంక రోడ్ అనమాట. బందర్ రోడ్ నుంచి 1.5 కిలోమీటర్ దూరంలో అయితే తాడిగడప డొంక రోడ్లో ఈ double bedroom flat bank auction ద్వారా సేల్కి రావడం అయితే జరిగింది. రిజర్వ్ ప్రైస్ వచ్చేసరికి 23 లక్షలు అయితే చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ 6134 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారండి.